విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదినాన్ని పురస్కరించుకొని ongole సంతపేటలోని శివం ఫౌండేషన్ నందు ప్రకాశం జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు, జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొని వేడుకలను విజయవంతం చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు అడుసుమల్ల వెంకట్రావు ఆధ్వర్యంలో మెగాస్టార్ జన్మదిన కేకును కట్ చేసి మెగాస్టార్కి చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో సినీ రంగంలో, సేవా రంగంలో మెగాస్టార్ చిరంజీవి మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఆయన అభిమానులుగా రక్తదాన శిబిరాలు తదితర సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు, జిల్లా జనసేన పార్టీ నాయకులు అడుసుమల్ల వెంకట్రావు, పాడి యుగంధర్, ఎస్కే కరీముల్లా, మిటు సుబ్బయ్య, కొత్తపట్నం మండల జనసేన పార్టీ అధ్యక్షులు నున్నా జానకిరాం, మేడిశెట్టి సుబ్బారావు, Balavai Babu, Papisetti Santosh, Ongole Janasena party general secretary Mutyala Ramakrishna, Mohan, Janasena Srinivas, Gummala Kanna, Vadula Nagaraju, Bhupathi Ramesh, Shafi మరియు మెగా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు నీది ఇప్పుడు కరెంట్ అకౌంట్ ఫోన్పేకి అటాచ్ అయిందా? ఎస్బీఐది ఎస్బీఐది కరెంట్ అకౌంట్.
ఆ.
ఆగండి, ఆగండి, ఆగండి.
అబ్బాయి కొద్దిగా ఇట్లానండి చెప్తాం.
మళ్ళీ
అలా పెట్టి ఇటు చూడండి. ఆ కన్నా త్వరగా నిలబడు.
అయ్యే.
ఉండు ఉండండి, ఇటు చూడండి అక్కడ.
ఇటు ఒకసారి.
ఎలా రాదుగా సెల్.
వెంకటరావు పెట్టండి.
పెట్టండి, ఆయనే మినీ మెగాస్టార్.
షుగర్ ఏం లేదా?
కాడే ఉంటాడు, చూస్తుండు. అదిగో.
ఇటు నుంచి అమ్మ, నలుగురు ఐదు నలుగురు ఐదు నుంచి కేకులు ఇస్తాడు. ఇటు ఒక ఒక ఐదు ఉంచండి.
నేను గిట్రా గరంలో అన్నాను అయిపోయిన పక్కన. అదే అదే అయ్యప్ప గారు వచ్చారు చూడు.
నీకు పెట్ట.
జగడానికి అందరూ వచ్చింది.
ఆడికి కొడు పెట్టు.
పట్టుకో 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 పట్టుకో. సుబ్బన్న, అది వాళ్ళకి ఇప్పి తలా ఒకటి.
పెట్టు.
ఇక్కడ ఇచ్చేయండి.
వెళ్ళిపో.
మీ వాళ్ళు అంటే ప్రొఫెషనల్ కదా, మనం కొత్తగా వచ్చాం. రికార్డింగ్ చేస్తుంటే మాట్లాడతారండి.
వెళ్ళిపోన్నారా? ఏ రే కేక్ తీసా, కేక్ వద్దా?
మళ్ళీ ఊరికే ఈ బండలు ఏంటి అన్న కనపడినప్పుడు అయితే నీకోసం నిన్న ప్రెస్ మీట్ లో వైరు పెట్టి ఆడ యాడో మైక్ ఉంటే నేను మాట్లా అంటా ఉంటాడు.
ఇంక రమ్మను, ఉంచండి. ప్లేట్ ప్లేట్
అందుకే ఆగు బావ, అయిపోయింది.
అలా పెట్టు.
వెంకట మూవింగ్.
పెడతా, ఐదు నిమిషాలు కింద పైకి వెళ్తా.
ఒక్క నిమిషం కూడా.
దండాలని.
ఏం మారుతి మర్చిపోయాడు మమ్మల్ని. అడిసిమల్ల ఒకసారి చూడు, అడిసిమల్లనా ఒక నిమిషం స్మైల్. ఎవరు ప్రొఫెషనాలిటీ ఇంతకీ?
అదిగో అక్కడ ఉన్నాడు.
రవితేజ ప్రొఫెషనాలిటీనా?
ఇవన్నీ వస్తాయి వార్తల్లో మాట్లాడి అన్నీ ఏందో తెగ మాట్లాడుతున్నారు.
అన్నీ కట్ చేయితే మళ్ళీ అది వైర్ ఎలా ఉంది ఛానల్?
ఏం కాదు, కట్ చేయి.
ఏ రెడ్డి గారు మొన్న మొన్నటిదాకా వాడైందంటే మనకు పెట్టేసలా వెంకటేష్
మారుతి ఇప్పిస్తాడంట మారుతి ఎక్కను.
ఆయన ప్రతాప్ మనకే తిప్పుతాడు నన్ను. ఆయన నంది ఏడు ఓపెనింగ్స్లో ఉన్నాడు, ఇరవై ఐదు ఓపెనింగ్ ఆయన రా రోడ్డు తీసుకెళ్ళి.
పద్మవిభూషణ్ మా అభిమానుల ఆరాధ్యదైనటువంటి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో అభిమానుల సమక్షంలో పెద్ద ఎత్తున ఈరోజు నగరమంతా కూడా కలకల్లాడే విధంగా అన్నయ్య జన్మదినోత్సవ వేడుకల్ని జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా ongole సంతపేటలోని శివం ఫౌండేషన్ నందు పేదలకు అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగు మరిన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు అభిమానులందరం కలిసి కూడా చాలా సంతోషంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకమైన ఏంటంటే అన్నయ్య చిరంజీవి గారు డెబ్బై వసంతంలోకి అడుగుపెట్టి సందర్భంగా ఈరోజు చూస్తూ ఉంటే అప్డేట్ మొత్తం కూడా దాదాపు మూడు రెండు చిత్రాలకు సంబంధించి సాయంత్రం ఈరోజు సాయంత్రం ఇంకో చిత్రం సంబంధించి కూడా మొత్తం మూడు చిత్రాలకు సంబంధించి పోస్టర్స్ రిలీజ్ చేయడం కానీ, ఈరోజు గ్లిమ్స్ సంబంధించినటువంటి అవన్నీ కూడా నిన్నటి నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశం అంతటా కూడా అభిమానుల్ని కోలాహలంగా ఉండే ప్రయత్నం చేశాడు అన్నయ్య చిరంజీవి గారు. భవిష్యత్తులో కూడా అభిమానులందరినీ ఇలాగే నిండు నూరేళ్లు ఆ భగవంతుడు మంచి చల్లని ఆయురారోగ్యాలు ప్రసాదించి కోట్లాది మంది అభిమానులైనటువంటి అందరినీ కూడా అలరింపజేస్తారని, అలాగే ఈరోజు సినీ ప్రపంచంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు తనదైనటువంటి మార్కు నేర్చి కోట్లాది మంది అభిమానులకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఈరోజు రాజకీయంగా కూడా అందరినీ ఒక తాటి మీద నడిపిస్తూ అందరిని కూడా ఇంతటి చక్కని అవకాశాన్ని ప్రజలకి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కూడా అభిమానులందరికీ ఇచ్చినందుకు ఆయనకి ఆజన్మాంతం రుణపడి ఉంటాం మెగా అభిమానులందరినీ కూడా. ఆయనకి మరొకసారి ప్రకాశం జిల్లా మెగా అభిమానులందరి తరపున, జన సైనికుల తరపున, జనసేన పార్టీ తరపున ప్రతి ఒక్కరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై చిరంజీవ, జై జై చిరంజీవి.